ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లు విసిరారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పర్యటిస్తున్న జగన్మోహన్ రెడ్డిపై గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లు విసిరారు. సింగ్నగర్లో పర్యటిస్తున్న జగన్మోహన్ రెడ్డి పైన రాయి విసిరారు. జగన్ తలకు స్వల్ప గాయాలయ్యాయి. బస్సులోనే వైద్యులు ప్రథమ చికిత్స చేశారు. ముఖ్యమంత్రిపైకి రాయి విసిరిన ఆగంతకులు ఎడమ కంటికి గాయమయ్యాయి. విజయవాడలో ముఖ్యమంత్రి జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రలో కొందరు ఆగంతకులు పూలతో పాటు రాళ్లు విసరడంతో జగన్ ఎడమ కంటికి దగ్గర గాయమయ్యాయి. రాయి బలంగా తగలడంతో ఎడమ కన్ను వాచింది. ప్రథమ చికిత్స అనంతరం బస్సు యాత్ర కొనసాగింది.
అయ్యా.
దాసు.
దాసు.
దాసు.